షార్జా పాలకుడు, సుప్రీం కౌన్సిల్ సభ్యుడు Sheikh doctor Sultan bin Mohammed Al Qasimi కార్యాలయం షార్జా రాజకుటుంబానికి చెందిన Sheikh Sultan bin Khalid bin Mohammed Al Qasimi మరణాన్ని సోమవారం అధికారికంగా ప్రకటించింది. ఇవాళ ఉదయం పది గంటలకు కింగ్ ఫైసల్ మసీదులో జనాజా నమాజ్ జరిగింది. అనంతరం ఆయనను అల్ జబిల్ శ్మశానంలో ఖననం చేశారు. అంతేకాక సంతాప సభలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. పురుషుల కోసం సంతాప స్వీకరణను షార్జాలోని ఆల్ రుమైలా ప్రాంతంలో ఉన్న Sheikh Faisal bin Khalid bin Mohammed Al Qasimi మస్జిద్లో రేపటి నుండి ప్రారంభిస్తారని అధికారులు తెలిపారు. మరణ వార్తతో షార్జా అంతటా దుఃఖ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో మూడు రోజుల పాటు దుఃఖచర్యను పాటించనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. మంగళవారం నుండి ప్రారంభమయ్యేలా అధికారికంగా మూడు రోజులు దుఃఖచర్య ప్రకటించారు. బంగ్లాదేశ్ జాతీయులపై యుఏఈ వీసా నిషేధం విధించిందన్న ప్రకటన సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే దీని గురించి యుఏఈ ఎటువంటి ప్రకటన చేయలేదని సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. సోషల్ మీడియా మరిన్ని వెబ్సైట్లలో ఉన్న ఈ ప్రకటనలో వాస్తవం లేదని యుఏఈలోని బంగ్లాదేశ్ రాయబారి తారిక్ అహ్మద్ స్పష్టం చేశారు. యుఏఈ అధికారులు నిషేధానికి సంబంధించి ఎటువంటి కొత్త ఆదేశాలు జారీ చేయలేదని రాయబారి అహ్మద్ స్పష్టం చేశారు. గ్లోబల్ మీడియా ఇన్సైట్ ప్రకారం యుఏఈలో దాదాపు సున్నా పాయింట్ ఎనిమిది నాలుగు మిలియన్ల బంగ్లాదేశ్ జాతీయులు నివసిస్తున్నారు. వీరు అరబ్ దేశ జనాభాలో ఏడు పాయింట్ నాలుగు శాతానికి సమానం. భారతీయ మరియు పాకిస్తాన్ పౌరుల తర్వాత మూడవ అతిపెద్ద కమ్యూనిటీగా బంగ్లాదేశ్ వాసులు ఉన్నారు. కువైట్లో అడ్వాన్స్డ్ ఏఐ టెక్నాలజీలలో స్మార్ట్ సెక్యూరిటీ పెట్రోల్స్ ప్రారంభమయ్యాయి. మొదటి ఉప ప్రధానమంత్రి మరియు అంతర్గత వ్యవహారాల మంత్రి అయిన Sheikh Fahad Yousef Saud Al Sabah ఆదేశాలకు అనుగుణంగా వీటిని ప్రారంభించారు. అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ తాత్కాలిక under secretary major general Ali Muffar Al Adwani మరియు మానవ వనరులు సమాచార సాంకేతిక విభాగ అధిపతి brigadier general Anwar Ahmed Al Yatama పర్యవేక్షణలో స్మార్ట్ సెక్యూరిటీ పెట్రోల్స్ పనిచేయనున్నాయి. భద్రతా విధానాల వేగంతో పాటు ఖచ్చితత్వాన్ని పెంచడం, పర్యవేక్షణ వ్యవస్థలను మెరుగుపరచడం, క్షేత్ర కార్యకలాపాల సామర్థ్యాన్ని పెంచడం వీటి ప్రధాన లక్ష్యమన్నారు. నిఘా మరియు భద్రతా కార్యకలాపాలలో ఏఐ సహా అత్యాధునిక సాంకేతికలతో ప్రత్యేక జాతీయ కేడర్ల ద్వారా పెట్రోల్స్ రూపొందించినట్లు తెలిపారు. ఇందులో ఫేస్ రికగ్నిషన్ గుర్తింపుతో పాటు వాహన లైసెన్స్ ప్లేట్ వ్యవస్థలను ఇందులో అమర్చిన కెమెరాలు రీడ్ చేస్తాయని వివరించారు. తక్షణ ఇమేజ్ ప్రాసెసింగ్ వ్యక్తులను వెంటనే గుర్తించడానికి పోర్టబుల్ ఫింగర్ ప్రింట్ గుర్తింపు పరికరం, వాంటెడ్ వ్యక్తులు మరియు వాహనాలను గుర్తించేందుకు వీలుగా ఎంఓఐ డేటాబేస్లలో యాక్సెస్ ఈ వాహనాల్లో ఉంటుందని, ఇంటిగ్రేటెడ్ సెక్యూరిటీ మానిటరింగ్ సాధనాలు వీటిని ప్రత్యేకంగా నిలుపుతాయని మంత్రిత్వ శాఖ తెలిపింది.
ఆగస్టు చివరి నెలలో సౌదీ నిర్మాణ వ్యయ సూచిక సున్నా పాయింట్ ఏడు శాతం వార్షిక పెరుగుదలను నమోదు చేసింది. General Authority for Statistics August ఇరవై రెండు వేల ఇరవై ఐదు నిర్మాణ వ్యయ సూచిక బులెటిన్ను విడుదల చేసింది. నివాస రంగంలో సున్నా పాయింట్ ఎనిమిది శాతం పెరుగుదల, నివాసేతర రంగంలో సున్నా పాయింట్ ఆరు శాతం పెరుగుదల నమోదు చేశాయి. జులైతో పోలిస్తే ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో నివాస రంగంలో నిర్మాణ ఖర్చులు సున్నా పాయింట్ ఒకటి శాతం స్వల్ప పెరుగుదలను నమోదు చేశాయి. అయితే నివాసేతర రంగంలో ఖర్చులు అదే కాలంలో ఎటువంటి మార్పు లేకుండా స్థిరంగా ఉన్నాయని ప్రకటించారు. నిర్మాణ వ్యయ సూచిక సౌదీలోని వివిధ ప్రాంతాల నుండి నెలవారీగా సేకరించిన డేటాతో నివేదికను తయారు చేస్తుంది. యాభై ఒక్క వస్తువులు మరియు సేవలలో నిర్మాణ ఇన్పుట్ల ధరల కదలికలను ట్రాక్ చేస్తుంది.
రెడీ.
ఈ అవకాశాలను సహకారాన్ని పెంపొందించుకోవడంపై ఖతర్ ఛాంబర్ భారత వ్యాపార ప్రతినిధి బృందం చర్చలు జరిపారు. ఈ సందర్భంగా భారతీయ ప్రైవేట్ రంగాల మధ్య సహకారం మరియు భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి అందుబాటులో ఉన్న అవకాశాలపై చర్చించారు. అదే సమయంలో రెండు దేశాలలో పెట్టుబడిదారులకు ఆశాజనకమైన పెట్టుబడి రంగాలపై సమీక్షించారు. ఖతర్ ఛాంబర్ బోర్డు సభ్యుడు మొహమ్మద్ బిన్ మహాది ఆల్ అగ్ అహ్బీ ఖతర్ తరపున పిహెచ్డిసిసిఐ భారతదేశంలోని అంతర్జాతీయ వ్యవహారాల కమిటీ సహా చైర్మన్ సంజయ్ బైస్వాల్ భారత్ తరపున చర్చల్లో పాల్గొన్నారు. ఖతర్ మరియు భారతదేశం మధ్య అన్ని స్థాయిలలో, ముఖ్యంగా వాణిజ్యం, ఆర్థిక సంబంధాలలో బలమైన సహకారాన్ని Mohammed bin Mahdi Al Ahbabi highlight చేశారు. భారతదేశం ఖతర్ అతి ముఖ్యమైన వాణిజ్య భాగస్వామ్యులలో ఒకటి అని, రెండు వేల ఇరవై నాలుగులో ద్వైపాక్షిక వాణిజ్యం నలభై ఎనిమిది బిలియన్ ఖతర్ రియాల్స్కు చేరుకుందని ఆయన పేర్కొన్నారు. ఖతర్ మార్కెట్లో వివిధ రంగాలలో పనిచేస్తున్న అనేక భారతీయ కంపెనీల ఉనికి ద్వారా ఖతర్ ఆర్థిక అభివృద్ధికి మద్దతు ఇవ్వడంలో భారత వ్యాపార సంఘం చురుకైన పాత్ర పోషిస్తుందని ఆయన అన్నారు. ఆయిల్, మౌలిక సదుపాయాలు, సాంకేతికత, ఆరోగ్య సంరక్షణ మరియు ఆహార భద్రతతో సహా విభిన్న రంగాలలో ఉమ్మడి పెట్టుబడులు మరియు ప్రాజెక్టుల ద్వారా ఖతర్ భారతీయ కంపెనీల మధ్య భాగస్వామ్యాలు, సహకారాన్ని బలోపేతం చేయడానికి కృషి చేస్తాయన్నారు. ఐఫోన్ కొనుగోలుదారులు ఆన్లైన్ స్పోర్ట్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని బహ్రెయిన్ అంతర్గత మంత్రిత్వ శాఖలోని అవినీతి నిరోధక ఆర్థిక మరియు ఎలక్ట్రానిక్ భద్రతా జనరల్ డైరెక్టరేట్ హెచ్చరిక జారీ చేసింది. ఆన్లైన్ స్టోర్లలాగా ఫేక్ ఇన్స్టాగ్రామ్ ఖాతాలు వెలుగు చూశాయని, ఇటీవల వీటి ద్వారా మోసపోతున్న వారి సంఖ్య పెరిగిందని ఆందోళన వ్యక్తం చేసింది. ఈ మోసపూరిత ఖాతాలు ఐఫోన్ కొనుగోలుదారులను మోసం చేయడానికి మరియు వారి వ్యక్తిగత లేదా ఆర్థిక సమాచారాన్ని పొందేందుకు ప్రత్యేకమైన ఒప్పందాలు లేదా ఆఫర్ల పేరిట ప్రచారం చేస్తున్నాయని అధికారులు వివరించారు. డైరెక్టరేట్ ప్రకారం స్కామర్లు కల్పిత ఫోటోలు, టెస్టిమోనియలను పోస్ట్ చేయడం మరియు కొనుగోలుదారులను ఆకర్షించడానికి గణనీయమైన తగ్గింపులను అందించడం వంటి వృత్తిపరమైన పద్ధతులను ఉపయోగిస్తారు. ఈ పోస్టులు తరచుగా ఇప్పుడే చెల్లించండి లేదా పరిమిత సమయ ఆఫర్ వంటి పద సంబంధాలతో కూడి ఉంటాయి. చట్టవిరుద్ధంగా డబ్బు మరియు సున్నితమైన పర్సనల్ డేటాను సేకరించడం వీటి ప్రాథమిక లక్ష్యమని అధికారులు తెలిపారు. డైరెక్టరేట్ ప్రజలను జాగ్రత్తగా ఉండాలని, అటువంటి మోసపూరిత ప్రకటనల కోసం పడకుండా ఉండాలని కోరింది.
చరిత్రలో తొలిసారిగా ఒమనీ రియల్తో పోలిస్తే భారత రూపాయి రెండు వందల ముప్పై దాటింది. యుఎస్ డాలర్తో పోలిస్తే ఇంట్రాడేలో భారత రూపాయి ముప్పై ఒక్క పైసలు తగ్గడం ఈ పతనానికి కారణమైంది నిపుణులు తెలిపారు. యుఎస్ డాలర్తో పోలిస్తే భారత రూపాయి విలువ ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు రెండుకు చేరి ఆల్ టైమ్ కనిష్ట స్థాయిని తాకిందని మస్కట్లో నివసిస్తున్న ఆర్థిక నిపుణుడు ఆర్ మధుసూదన్ పేర్కొన్నారు. America H one B visa రుసుము పెంపు ప్రకటనే కారణమని అన్నారు. ఇండియాకు ఇన్వర్డ్ రెమిటెన్స్ కు ప్రధాన వాటిలో ఒకటైన IT పరిశ్రమ అమెరికా ప్రకటనతో భయాందోళనకు గురైందని అన్నారు. దాంతో IT index ఒక పర్సెంట్ కంటే ఎక్కువ తగ్గుదల నమోదైందని, భారత స్టాక్ ఎక్స్చేంజ్లోని పదహారు ప్రధాన రంగాలలో పదమూడు నష్టాల్లో కొనసాగుతున్నట్లు తెలిపారు. రష్యన్ ముడి చమురు కొనుగోలు కారణంగా భారతీయ వస్తువులపై ఇప్పటికే ప్రకటించిన అధిక టారిఫ్ సుంకాల కారణంగా భారత రూపాయి బలహీనపడింది. ఇప్పుడు వీసా రుసుములపై తాజా ప్రకటన మార్కెట్ను మరింత దెబ్బతీసిందని మధుసూదన్ అభిప్రాయపడ్డారు. దుబాయ్లో బంగారం ధరలు దాదాపు ప్రతిరోజు కొత్త రికార్డులను నమోదు చేస్తుంది. తాజాగా గ్రాముకు దిరమ్స్ నాలుగు వందల యాభై దాటింది. దుబాయ్ జ్యువెలరీ గ్రూప్ డేటా ప్రకారం గ్రాముకు ఇరవై నాలుగు క్యారెట్ గోల్డ్ దిరమ్స్ నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ ఏడు ఐదుకు చేరుకుంది. దుబాయ్లో తొలిసారిగా ఇరవై ఒకటి క్యారెట్ గోల్డ్ ధర గ్రాముకు డిహెచ్ నాలుగు వందలకు చేరుకుంది. స్పాట్ గోల్డ్ డౌన్స్ సున్నా పాయింట్ రెండు నాలుగు శాతం పెరిగి డాలర్ ఏడు వందల నలభై తొమ్మిది పాయింట్ మూడు రెండు వద్ద ట్రేడ్ అవుతుంది. పెప్పర్ స్టోన్లో మార్కెట్ నిపుణులు అహ్మద్ అస్సరి మాట్లాడుతూ బంగారం ఇప్పటికీ అత్యుత్తమ పెట్టుబడి మార్గంగా కొనసాగుతుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న తాజా ఘటనల కారణంగా బంగారానికి డిమాండ్ ఏర్పడిందని పేర్కొన్నారు. గోల్డ్లో పెట్టుబడులను ఇన్వెస్టర్లు సురక్షితమైనవిగా భావిస్తున్నారని తెలిపారు. డాలర్పై కొనసాగుతున్న అనిశ్చితి కారణంగా వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు గోల్డ్ను అధిక మొత్తంలో కొనుగోలు చేయడం కూడా బంగారం ధరల పెరుగుదలకు మరో కారణమని వివరించారు. ఇవి ఇప్పటివరకున్న గల్ఫ్ బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.